నేను చెప్పే ఈ టెన్ రూల్స్ మీ లైఫ్నే మార్చేస్తుంది. రూల్ నెంబర్ వన్, దేని గురించి ఎక్కువ ఆలోచించకు, తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకో. రూల్ నెంబర్ టూ, ఎప్పుడు పాజిటివ్ మాటలు మాత్రమే మాట్లాడు, నెగిటివ్ మాటల వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. రూల్ నెంబర్ త్రీ, తప్పనప్పుడు, తప్పు చేసినప్పుడు తగ్గితే తప్పేం లేదు. గుర్తుపెట్టుకో, ప్రపంచంలో తప్పు చేయని వాళ్ళు ఎవ్వరుండరు. రూల్ నెంబర్ ఫోర్, నీ వాల్యూ ఏంటో అర్థం చేసుకోలేని వాళ్ళ కోసం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. రూల్ నెంబర్ ఫైవ్, నిన్ను నీతో కంపేర్ చేసుకో, నిన్న ఎలా ఉన్నా ఇవాళ ఎలా ఉన్నా అని, అంతే తప్ప పక్కనోడితో కాదు, నీకంటే ఎవడో ఎక్కువ కాదు. రూల్ నెంబర్ సిక్స్, వాళ్ళతో మాట్లాడడానికి నీకున్న ఇంట్రెస్ట్ అండ్ ఎగ్జైట్మెంట్ వాళ్ళకి నీతో మాట్లాడడానికి లేకపోతే మాట్లాడడం మానేయడం చాలా బెటర్, హర్ట్ అవ్వకుండా ఉంటావు. రూల్ నెంబర్ సెవెన్, ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే కుదిరితే హెల్ప్ చేయి, లేకపోతే సైలెంట్గా ఉండు, అంతేకాని వాడిని ఏదో క్రిమినల్ లాగా చూడు. మన దాకా వస్తే కానీ తెలియదు అందులో ఉన్న బాధ ఏంటో. రూల్ నెంబర్ ఎయిట్, మొదలు పెడితే చివరి దాకా వెళ్ళు, భయపడి మధ్యలో ఆపకు. గెలిస్తే హ్యాపీగా ఉంటావు, ఓడిపోతే ఏం చేస్తే గెలుస్తావో తెలుసుకుంటావు. రూల్ నెంబర్ నైన్, నిన్న జరిగిన దాని వల్ల రేపు ఎలా ఉంటుందో అని ఈ రోజు వేస్ట్ చేయకు. Stop over thinking. Rule number ten, నీకోసం నువ్వు బతుకు, నీ టాలెంట్ నమ్ముకొని బతుకు, నీకు నచ్చినట్టు నువ్వు బతుకు. Believe in yourself, you deserve everything. నేను చెప్పిన మాటలు నీ మనసుని కదిలిస్తే.